అందరికీ శనార్థులు ఉండాలి మళ్ళా మీ దీవెనార్థులు. మీకోసం బొచ్చెడు ముచ్చట్లు పట్టుకొచ్చిన ఇక ఆశయం ఏసేదే లేదు. ముందుగాలైతే నెత్తిగీతలు.
బీహార్లో కొలువు తీరింది ఎన్డీఏ ప్రభుత్వం. పదోసారి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్దే గా అదృష్టం. ఈటెల సార్కు బండి సంజయ్ సార్కు నడుమ లేదంట లొల్లి. ఎందుకో చెప్తున్నారు మళ్ళా మైకుల ముంగల మళ్ళీ మళ్ళీ. కార్యకర్తలు అంటున్నారు రప్ప రప్ప, కానీ జగన్ సార్ పోయిండు కోర్టుకు జప జప. పైన పటారం లోన లొటారం, చూడాలగి కొత్త రోడ్డు ఇచ్చంత్రం.
గీళ్లకు సర్కారును ఎట్లా నడపాలో శాతగాక మా మీద కేసులు పెడుతున్నారు. అయినా గిదో లొట్టపీసు కేసు, నన్ను ఏం చెయ్యలేరు, నేను పబ్లిక్ తరపున గిట్లనే కొట్లాడతా అని గా నడుమ కేటీఆర్ సారు అన్నాడు కదా. గా ఈ ఫార్ములా కేసు విచారణ చెయ్యనీకే గిప్పుడు గవర్నర్ సారు అనుమతిచ్చిండుల్లా.
ఈ ఫార్ములా కారు రేస్లా కారు రివర్స్ అయినట్టు కారు పార్టోలు అనుకున్నదంతా ఉల్టా అయ్యింది. తెలంగాణలో చెయ్యి పార్టీ సర్కారు ఈ ఫార్ములా కారు రేస్ల మోసం అయ్యిందని, గండ్ల గప్పటి మంత్రి కేటీఆర్ సారు చేతి సుత ఉన్నదని, మాజీ మంత్రి కేటీఆర్ సార్ను విచారణకు ఓకే చెప్పాలని 3-4 నెలల సంధి గవర్నర్ సార్ను కోరితే గిప్పుడు ఓకే చెప్పిండు మళ్ళా. అయితే గప్పుడు గిదే ఈ ఫార్ములా కేసు ముచ్చటం మీద కేటీఆర్ సార్ని అడిగితే గీ మాట అన్నాడు.
ఏమేస్తారో ఛార్జ్ షీట్లు, ప్రాసిక్యూషన్లు, జైళ్ళు వేసుకోండి. నేను లైవ్ టీవీల ముందు మళ్ళీ చెప్తున్నా, నాకు ఎంత దమ్ముంటే నేను చెప్పాలి. ఈ దేశంలో రాజకీయ నాయకుడు అని చెప్పినాడవే, నా మీద ఏమైనా కేసు పెడితే రారాబాయి చూసుకుందాం, పెట్టు లై డిటెక్టర్ అన్నాడు అన్నాడు ఇదివరకు. నేను చెప్తున్నా రా, నేను తప్పు చేయలే, నిజాయితీగా నేను ఈ రాష్ట్రానికి ప్రతిష్ట తెచ్చే ప్రయత్నం చేసిన. పెడతావా పెట్టు కేసు, ఏమయ్యేది నీ లొట్టపీస్ కేసుతోని, ఈ లొట్టపీస్ కేసుతోని, లొట్టపీస్ ముఖ్యమంత్రి గారితోని మాకేం ఫరక్ పడది. ఆయన ఏం చేసినా, ఎన్ని కథలు పడ్డా మేము ఇట్లనే పిల్లల తరపున కొట్లాడతాం, రైతుల తరపున కొట్లాడతాం, నువ్వు ఇచ్చిన హామీల కోసం, మహిళల కోసం కొట్లాడతాం. మేము మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టం కాక వదిలిపెట్టం, 6 గ్యారంటీలు అమలయ్యేదాకా.
కేటీఆర్ సారు ఆనాటి సంధి ఈనాడు దాకా గట్టిగానే ఉన్నాడు. మళ్ళా చూడాలే ఏమైతుందో. గీ ముచ్చటం మీద కవితక్క అన్న దిక్కెలి కూడా మస్తు గరం అయ్యింది.
MLC Addanki Dayakar sir governor sir మాకే అద్దం పట్టిండని గిట్ల మురిసిండు మళ్ళా.
జరుగుతున్న క్రమంలో ఏ విధంగా ప్రజల ఆస్తిని ఇతర దేశాలకు తరలించిండ్రో చెప్పాల్సిన అవసరం ఉంది. తనకు లేని అధికారాన్ని చేతిలోకి తీసుకొని ఈ ఫార్ములా కేసు రేసు విషయంలో కేటీఆర్ చేసింది ముమ్మాటికి తప్పని భావించింది ప్రభుత్వం కాబట్టి కేసు పెట్టింది. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఈరోజు చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతున్న క్రమంలో గవర్నర్ గారు ఇచ్చిన ఈ అనుమతి అనేది ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినట్టుగా, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు న్యాయబద్ధమైన అన్నట్టుగా మనకు అర్థమవుతున్న పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా విచారణకు సహకరించి ఏ విధంగా ఎందుకు అలాంటి తప్పు చేయాల్సి వచ్చిందో విచారణ సంస్థల ముందు, ఏసీబీ ముందు కానీ కోర్టుల ముందు కానీ చెప్తే మంచిది.
గిట్ల చెయ్యి పార్టీ లీడర్ మాట్లాడితే కారు పార్టీని చెయ్యి పార్టీని కలిపి పువ్వు పార్టీ లీడరు బండి సంజయ్ సారు గిట్ల అరుచుకున్నాడు మళ్ళా.
ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో విమర్శించింది కదా, ఇప్పుడు చెప్పాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి, ఏం చేస్తారనేది. ఇన్ని రోజులు గవర్నర్ ఆమోదం పర్మిషన్ ఇవ్వద్దని కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది. ఎందుకంటే బీజేపీని బదనాం చేయాలి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మధ్య ఉన్నాం కదా, దోస్తాను ఉంది కదా. 2 సంవత్సరాలే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఎన్నికలకు రాకముందు? మొత్తం ఉన్న రికవరీ చేస్తా, ఆస్తులు జప్తు చేస్తా, దున్నిస్తా, కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పంపుతా అన్నాడు. ఒక్క కనీసం జైలు కాదు, కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపన పోలే. లోపాయకారి ఒప్పందంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి, అందుకే చెప్తున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది. ఆర్కే రేవంత్ రెడ్డి కేటీఆర్ పాలన కొనసాగుతున్నది.
అగోనట ఇన్నరు కదా, రాష్ట్రంలో ఆర్కే సర్కారు నడుస్తున్నదంట. గీ ముచ్చట మీద గులాబీ లీడర్లు సుతం మస్తు గరం అవుతున్నారు.
భయపడ్డటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము కక్ష సాధింపు చర్యలకు, డైవర్షన్ పాలిటిక్స్కు మళ్ళొక్కసారి తెరదీసింది. దాంట్లో భాగమే ఇవాళ మా కేటీఆర్ గారి మీద ఫార్ములా ఈ కేసు, ఇది ఒక లొట్టపీస్ కేసు అని చెప్పి గతంలోనే కేటీఆర్ గారే చెప్పారు. ఆ కేసుకు సంబంధించి గవర్నర్ గారు ప్రాసిక్యూషన్కి అనుమతిచ్చారని వాళ్ళ ఉదయం నుంచి ఒక కొత్త డ్రామా మొదలుపెట్టారు. ఇది పూర్తి స్థాయిలో కక్ష సాధింపు తప్ప ఇంకోటి కాదు, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి కాదు. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఇబ్బందుల్లో ఉంటే, బాధలో ఉంటే, పత్తి రైతులు కానీ సోయా రైతులు కానీ వాళ్ళని ఆదుకోవాల్సిన దాని మీద దృష్టి పెట్టాల్సిన ముఖ్యమంత్రి చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నాడు, థర్డ్ క్లాస్ రాజకీయం చేస్తూ ఉన్నాడు.
చూసిరు కదా, ఈ ఫార్ములా కేసు మీద గిట్లున్నది మళ్ళా పార్టీల లడాయి. చూడాలే ఏడదాకా పోతుందో ఏమో గీ పంచాయతీ.
ఏ నేను ఇప్పుడు జర రాలేను, ఎందుకంటే నాకు ముఖ్యమైన మీటింగ్ ఉన్నది. సరే ఇంకా 6 నెలలు అయినాక అడిగితే గిప్పుడు సుతా రాలేను, పబ్లిక్ కోసం పెద్ద మీటింగ్ పెట్టినా అని గిట్లా 6 ఏళ్ల సంధి కోర్టు మెట్లు ఎక్కలే మన మాజీ సీఎం జగన్ సారు. గిప్పుడు సుతా గదే మాట అంటే ఏ లేదు పక్కా రావాలంటే గిట్ల నాంపల్లి కోర్టు బాట పట్టిండు.
మాజీ ఆంధ్ర సీఎం జగనాల్ సారు పట్నంకొస్తున్నడు. ఇక కార్యకర్తలందరూ కదిలి కదం దొక్కాలే. గాలిమోటార్ డిపో కాడికెళ్ళి పాదయాత్ర చేసుకుంటా నాంపల్లి కోర్టు దాకా రావాలని సోషల్ మీడియాలో అవాజిత్తే పోలీసులు పర్మిషన్ ఇయ్యాలే. మొత్తం మీద గిట్ల మాజీ సీఎం జగనాల్ సారు గిట్ల నాంపల్లి కోర్టుకొచ్చిండు. అరే గిట్ల కోర్టు లోపలికి పోయిండో లేడో 5 నిమిషాలకే బయటికొచ్చిండు. మరి గింతకు సార్ మీద ఏం కేసు అనుకుంటున్నారు? బగ్గా అక్రమాస్తులున్నాయని సిబిఐ కేసు గట్టింది. ఎన్నో ఏండ్ల సంధి విచారణ అయితేనే ఉన్నది. హైకోర్టు ఏం తీర్పిస్తదో ఏమో గాని కోర్టు కాడికెళ్ళి సక్కగా లోటస్ పాండ్ ఇంటికి పోయిండు మాజీ సీఎం జగనాల్ సారు.
కొన్నిసార్లు అనిపిస్తుందబ్బా, బీహార్ సీఎం నితీష్ కుమార్ సార్కు ఏమన్నా శక్తులున్నాయా, లేకుంటే నక్కు తోక గిట్టా దొక్కిండా అని. ఎందుకంటే అటు చూసినా సారే ఉంటాడు, ఇటు చూసినా సారే ఉంటాడు, మెరుపు తీగ లెక్కనే. గట్ల వేసే అందరి ముక్కు మీద ఏలు వేసుకునేటట్టు పదోసారి బీహార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిండు.
బీహార్ రాష్ట్రంలో ఎంతమంది ప్రచారం చేసినా, ఎన్ని హామీలిచ్చినా ఆఖరికి ఎన్డీఏ కూటమే గెలిచింది. ఎన్డీఏ కూటమి గెలిచినాక ఇక ముఖ్యమంత్రి మారుతున్నాడు. నితీష్ కుమార్ సార్ను పక్కకు జరుపుతున్నారని జోర్ల ప్రచారం అయ్యింది. అయితే ఆఖరికి మళ్ళా పదోసారి బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు నితీష్ కుమార్ సారు.
मैं नीतीश कुमार सत्यनिष्ठा से
प्रतिज्ञान करता हूँ
प्रतिज्ञान करता हूँ विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
कि मैं
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं बिहार राज्य के मुख्यमंत्री के रूप में मैं अपने कर्तव्यों का श्रद्धापूर्वक।
గీ కార్యంకు ప్రధానమంత్రి మోడీ సారు, పోలీసుల మంత్రి అమిత్ షా సారు, మన ఆంధ్ర సీఎం చంద్రాల్ సారు వచ్చిండ్రు. వచ్చుడే కాదు, గిట్లా శుభాకాంక్షలు కూడా చెప్పిర్రు.
हुए बिहार की धरा पर बहुत बहुत अभिनंदन। तो बिहार वाली ताली एक बार बिहार की ओर से माननीय प्रधानमंत्री, यशस्वी प्रधानमंत्री, सर्वाधिक विश्व के लोकप्रिय नेता हमारे इस बिहार की धरती पर हैं। एक अवतारी पुरुष, एक ऐसा पुरुष जिसने भारत को नई ऊंचाइयों पर ले जाने का।
అయితే నితీష్ కుమార్ సార్ ఒక్కడే కాదుల్లా, కొందరు మంత్రులు సుత ప్రమాణ స్వీకారం చేసిర్రు.
मैं कुमार रोशन लेता हूं कि
श्रेयसी सिंह ईश्वर की शपथ मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी।
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं बिहार राज्य के मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा। मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
చూడాలే మళ్ళా పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 74 ఏండ్లల్లా ఎంత రువ్వడి మీద పని చేత్తడో.
హా, కనకనమండే మంటల ఉప్పెత్తే పటపటమని ఎట్లా అంటదో ఈటెల రాజేందర్ సార్ నడుమ, బండి సంజయ్ సార్ నడుమ పచ్చగడ్డెత్తే గట్లనే బగ్గుమంటదని అనుకుంటారు చాలా మంది. మరి అసలు సంగతేందో ఈటెల సార్నే అడిగితే అయిపోతుంది కదా. నాకు మీకు ఒక రందే పోతుంది, అవతల పార్టీలకు యువతల పార్టీలకు ఉన్న అనుమానం కూడా పోతుంది.
అరరే, ఎమ్మెల్యే ఎలక్షన్లు గాక ముందు సంధి గిప్పటిదాకా దినాం ఒక్కటే లొల్లి, బండి సంజయ్ సార్కు ఈటెల రాజేందర్ సార్కు వడతలేదని. సారోళ్ళు ఎప్పుడు మైకుల ముంగల్కొచ్చినా ఎవ్వలు చూడు గిదే కొచ్చను. ఇక దాస్కుండెందుకని ఉన్న ముచ్చట చెప్తుండు ఈటెల, ఇనుండ్రి.
ఈటల జై ఈటల, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం.
గీ అన్న ప్రేమ సల్లగుండా జరాగరాదే. నువ్వు చెప్పు సారు, బండి సంజయ్ సార్కు నీకు నడుమ లొల్లి నడుస్తున్నదట గదా, నిజమేనా?
మళ్ళీ చెప్తున్నా, యూట్యూబ్ ఛానళ్ళు, సోషల్ మీడియా కొన్ని అతి ఉత్సాహం చూపే ఛానళ్ళు ఏదో చేస్తున్నాయి తప్ప మాకు అట్లాంటి గ్యాప్లేం లేవు.
అంటే బీజేపీలో విభేదాలు మీరు చెప్పదలుచుకుంటున్నారు?
ఇదే ప్రతి పార్టీలో ఇవన్నీ ఉంటాయి. కానీ ఏదో బీజేపీలోనే ఉన్నట్టుగా మాకే ఉన్నట్టుగా ఈ సృష్టి మంచిది కాదు.
రాబోతున్న అధికారం వస్తుందా నెక్స్ట్ మీది?
మాదే అధికారం.
అగోనట ఇన్నరు గదా, అందరు అనుకున్నట్టు ఏం పంచాయతీ లేదట. ఇక బండి సంజయ్ సార్ని అడుగుదాం. సారు జర ఎప్పు, గీ లోకానికి ఈటెల సార్కు నడుమ నీకు నడుమ లొల్లి లేదని.
నువ్వు క్వశ్చన్ అడుగుంటేనే నవ్వుతున్నావు అన్న, దానిలో నవ్వున్నా, నాకు నవ్వు వస్తున్నది, నాకు నవ్వు వస్తున్నది.
అగో ముచ్చట చెప్పమంటే శిల్క లెక్క గట్లాగుతాడు. ఓసారు జర ఎప్పు, నిజంగా లొల్లి నడుస్తున్నదా?
నువ్వు డిపార్ట్మెంట్కి ఆడతావేందని? ఓకే, మా నాయకులు మా ఈ భేదాలు, అభిప్రాయ భేదాలు అనేటివి అవాస్తవము. బండి సంజయ్గా నేను పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తా, పార్టీ జెండా కింద పనిచేస్తా, పార్టీ ఏది చెప్తే అది చేస్తా, మా అధినాయకత్వం ఏది చెప్తే అది చేస్తా, కమిట్మెంట్తో పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా, పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తా. ఇది నా ఆలోచన. నా మీద ఇంకెవరికైనా వేరే అభిప్రాయ భేదాలు ఉంటే అవి మనసులో తీసేయండి. నా గురించి మంచి ఆలోచించండి, పార్టీ గురించి మంచి ఆలోచించండి మాత్రం కోరుతున్నాను. ధన్యవాదాలు అందరికీ.
అగో ఇన్నరు గదా, ఏ లొల్లి లేదట, అందరం కలిసి కొట్లాడతాం అన్నవట్టే. గిల్లిద్దరూ జర దాసుకుంటున్నారు గాని అదే రాజాసింగు సారైతే కుండ వగలగొట్టినట్టు అరసబెట్టి అందరి పేర్లు చెప్తుండే. చూడాలే మళ్ళా ముందు ముందు పార్టీ కోసం గిళ్ళ పట్టుదల ఎట్లుంటదో.
వెనకటి సంధి గిప్పటిదాకా కొన్ని సర్కార్ హాస్టళ్లల్లా పప్పు తక్కువ నీళ్ళెక్కువ, గట్లనే దవాఖాన్లల్లా పేషెంట్లు ఎక్కువ మందులు తక్కువ, ఇంకా మైకుల ముంగల లీడర్ల మాటలెక్కువ పని తక్కువ, రైతుల కోసం గొప్పలు, సర్కారు ఖజానా చూస్తే మొత్తం అప్పులు. గిప్పుడు గివన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అసలు ముచ్చట చూస్తే మీకే సమజైద్ది. పైన పఠారం లోన లోటారం అంటే గిట్లనే ఉంటదేమో. కొత్త రోడ్డు అని మురిసేలోపే ఏడ్చేంత పనైంది. చూసిండ్రు కదా గీ కొత్త రోడ్డును చూస్తే అప్పడమన్న నయం ఇంకా జర గట్టిగుంటది అని అనిపిస్తున్నదిలే. మరి ఇంత సక్కదనాల రోడ్డు ఏడ చేసిండ్రు అనుకుంటున్నారా? మన జడ్చర్ల నియోజకవర్గం బాలనగర్ మండలం బోడగుట్ట తండా గ్రామం తొవ్వల. గిదేనా మరి ఇందిరమ్మ రాజ్యం అంటే అని కారు పార్టీ లీడర్లు మస్తు ట్రోలింగ్ చేస్తున్నారు. గిట్ల రోడ్లే కాదుల్లా సర్కార్ దావఖాన్లు సుతా గట్లనే ఉన్నాయి. ఖుద్దు కల్వకుర్తి షెయ్యి పార్టీ ఎమ్మెల్యేనే మస్తు గరమైండుల్లా.
ఉన్నారు. కొందరు మంచి చేస్తారు, కొంతమంది చెడు చేస్తా ఉన్నారు. ఆ రోజు అడగలేకపోయారు, ఎంతమంది రోగులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు ఇక్కడికి వెళ్తే ఏది గతి లేదు హాస్పిటల్లో. ఈ రోజు టెక్నాలజీ పెరిగింది, ఇన్ని వేల కోట్ల లక్షలలో కోట్ల రూపాయలు పెడుతున్నారు, కానీ ప్రాణాలు పోతా ఉన్నాయి. నిన్న కాక మొన్న 2 రోజుల కింద వెళ్దాం ఉన్న రోజు ఎప్పుడు వచ్చినాను, నిన్న కాక మొన్ననే పోతే 3 యాక్సిడెంట్స్ అయినాయి. ఒక ప్రాణము, నిండు ప్రాణాన్ని ఇక్కడ హాస్పిటల్ కరెక్ట్ గా లేకపోవడానికి నేను ఈ రోజు చెప్తున్నా, ఈ డాక్టర్స్ ఫీల్ అయినా, ఈ ప్రభుత్వాలు ఫీల్ అయినా, లాస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఫీల్ అయినా కూడా చెప్తున్నా, ఇక్కడ సౌకర్యాలు లేకపోవడం నుంచి ఒక వ్యక్తి చేతుల ప్రాణాన్ని పోగొట్టుకున్నాం. ఆయన హైదరాబాద్ పోవడానికి దాదాపుగా గంటన్నర టైం పట్టింది. ఆ గంటన్నర టైంలో కూడా రక్తమంతా పోయేసేసి అది చేయలేక డాక్టర్స్ అక్కడ పంపించేసిండ్రు, ఆ ప్రాణం అక్కడే వదిలిండ్రు.
ఇన్నరు కదా స్వతంత్రం వచ్చి గిన్నేండ్లైనా గిట్లున్నది మళ్ళా పరిస్థితి. గియాల మీకోసం ఒక సినిమా ముచ్చట పట్టుకొచ్చిన, జల్దిన యూసేయుండ్రి.
మన దేశంలోనే నెంబర్ 1 డైరెక్టర్గా పేరొందిన రాజమౌళి వారణాసి సినిమా కార్యంలో హనుమంతుణ్ణి కించపరిచేటట్టు మాట్లాడిండు అని గిట్ల తరువైన పువ్వు పార్టీ లీడర్లు మస్తు అరుచుకుంటున్నారు.
ఆయన ఆలోచన, ఎవరు ఆలోచన వాళ్ళది, ఎవరు ఆలోచన వాళ్ళది. రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షాలు ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నా. రాజమౌళి గారు నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నా. ధన్యవాదాలు.
అయ్యా రాజమౌళి గారు, మీకు ఇబ్బంది కలిగింది, మీ వీడియో రకరకాల చోట్లకి ఏదో ఇబ్బంది కలిగి మీరు రిలీజ్ చేయలేకపోయారు. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి, కాదనట్లేదండి. కానీ ఆంజనేయ స్వామి వెనకుండి నడిపిస్తాడు అని మీ నాన్నగారు అన్నారు, అది ఇప్పుడు భావ్యంగా అనిపించట్లేదు మీకు అన్నారు కదా. పోనీ బాహుబలి సినిమాలో కోట్లు సంపాదించారు కదండి శివలింగాన్ని ఎత్తిపించి పాపం ప్రభాస్ గారితో. అప్పుడేమన్నా శివుడి మీద ఏమన్నా దానకం చదివారా మీరేమన్నా? ఏ శివాలయానికి ఏమన్నా దాన ధర్మాలు చేశారా? ఆ రోజు చేసింది లేదు, ఈ రోజు తిట్టుకోవడం ఎందుకండి ఆంజనేయ స్వామిని చెప్పండి? కుల వృత్తిలో వ్యక్తులు అంటే కుమ్మరివాడు ఆ కుమ్మరి వస్తువులని, కంసాలివాడు తన కంసాలి వస్తువుని, డాక్టర్ తాను సర్జరీలో వాడే సర్జరీ వస్తువులని, వీటినన్నిటినీ దైవంగా భావిస్తారండి. భగవంతుడు డబ్బు సంపాదనకి వాడుకోండి, కాదనట్లేదు. కనీసం డబ్బు సంపాదనకి ఉపయోగపడ్డాడు భగవంతుడు అని ఆయన పట్ల ఒక గౌరవం ఉంచడం మీలాంటి వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి, మనందరికీ సామాజిక స్ఫూర్తిగా ఉండాలి. ఎందుకంటే ప్రజలు మనని చూసి మన మాట విని చైతన్యవంతమవుతారు. అంత బేలలాగా మీరు ఎవరో ఏదో షాట్లు మీకు కొట్టేశారు కాబట్టి మీకు ఆంజనేయ స్వామి వెనక లేడని మీరు భావించడం.
రాజమౌళి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తుండంటే, నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు, మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండు. ఎందుకు రాబోయ్, విశ్వాసం నీకు లేదు కానీ అదే ధర్మం పట్ల అదే దేవుళ్ళ పట్ల మూవీస్ తయారు చేయాలి, కోట్లు కోటి రూపాయలు సంపాదించుకోవాలి. అసలేంది నీ ప్లాన్ ఏంది, నీ ఆలోచన ఏంది? అంటే ఆల్రెడీ ఇంకొక మూవీ తీస్తున్నావు వారణాసి, దాంట్లో మహేష్ బాబుకి తీసుకున్నావు. అంటే ఆ మూవీ ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా, లేక నిజమైన నువ్వు నాస్తికుడా? ఒకసారి డిక్లేర్ చేయి. అసలు నీ తప్పు కాదు, మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది. నీలాంటి ఫాల్టు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు. నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభిమానం నీకు లేదు. నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు? బాహుబలి మూవీ తీసినావు, ఆ ప్రభాస్తోని శివలింగం లేపట్టినావు, దాంట్లో కోట్లు కోట్లు రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్తోని. మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు.
మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నా, ఇది ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు. గతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణ దాసిలు అంటే ఉంటాయి కదా, 16,000 దాసులు కాదు లవర్ అని ఈ విధంగా ఆయన గతంలో కూడా కామెంట్ చేసిండు.
వార్తలు చూసిర్రు కదా, ఇగో ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఒడిసిపాయి. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మనని పొయ్యొద్దునా, ఉంటాం మరి.